Welcome friends. Daily basis మీద మనం కరెంట్ అఫైర్స్ చేసుకుంటున్నాం. రీసెంట్గా మనం గ్రూప్ వన్ ప్రిలిమ్స్ రాసినా కానీ, గ్రూప్ టూ ప్రిలిమ్స్ రాసినా కానీ ప్రధానంగా గమనించినటువంటి విషయం ఏమిటి అంటే, past six months that too past three మంత్స్లో ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ని బేస్ చేసుకొని క్వశ్చన్స్ స్టేట్మెంట్స్ రూపంలో ప్రిపేర్ చేసి అడగడంతో మనమంతా ఒక్కసారిగా కంగారు పడ్డాం. ముఖ్యంగా ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో నుంచి ఎగ్జామినర్ క్వశ్చన్స్ ఫ్రేమ్ చేయడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని రేపు పొద్దున్న కూడా గ్రూప్ టూ మెయిన్స్లో క్వశ్చన్స్ అలాగే వస్తే ఎదుర్కొనేందుకు మనం ప్రతిరోజు పిఐబి కరెంట్ అఫైర్స్ చేసుకుంటున్నాం. దీనికి సంబంధించినటువంటి వీడియోస్ ప్లస్ పీడిఎఫ్స్ మీకు మార్చి ఒకటి నుంచి Anand's Academy యాప్లో అందుబాటులో ఉన్నాయి. సైన్స్ అండ్ టెక్నాలజీకి మీకు చాలా బాగా ఉపయోగపడతాయి. కరెంట్ ఎకానమీని కూడా అందులో ఇంక్లూడ్ చేశాం. అయితే మార్చి ఒకటి నుంచి ఈ రోజు వరకు ఒక ఫిఫ్టీ ఫైవ్ డేస్ పెండింగ్ ఉన్నాయి. వాటిని కూడా త్వరలో పూర్తి చేయడం జరుగుతుంది. సో డే బేసిస్ మీద ప్రిపేర్ చేశాం. ప్రింట్ తీసుకునే విధంగా మీకు పీడిఎఫ్ను బోత్ మీడియాలో అందుబాటులో ఉంచాం. సరే ఫ్రెండ్స్, ఈ నవంబర్ పద్నాలుగు పదిహేను తారీఖుల్లో వార్తల్లో ఉన్నటువంటి current science and technology and economy అంశాలు ఏంటో చూద్దాం. ముందుగా Operation Dronagiri. I'm expecting question from this Operation Dronagiri. ముఖ్యంగా National Geo Spatial Policy two thousand twenty two మనకి చాలా చాలా ఇంపార్టెంట్. నేను కోర్ ఎస్ఎన్టీలో కూడా చెప్పాను. అన్ని అఫీషియల్ డాక్యుమెంట్స్ని బేస్ చేసుకొని నా మొత్తం సైన్స్ అండ్ టెక్నాలజీ క్లాసెస్ అనేవి జరగటం జరిగింది. ఇంకొక పది రోజుల్లో మొత్తం సైన్స్ అండ్ టెక్నాలజీ ఫినిష్ అవుతుంది. ఈ పాలసీలో భాగంగా ప్రారంభించబడినటువంటి ప్రాజెక్ట్ ఆపరేషన్ ద్రోణగిరి. మనం నేషనల్ జియో పాల్ స్పేషియల్ పాలసీ గురించి చక్కగా నేర్చుకుని వెళ్తాం. కానీ ఈ రోజు వార్తల్లో ఉన్నటువంటి ఆపరేషన్ ద్రోణగిరి మీద ఎగ్జామినర్ క్వశ్చన్ అడుగుతాడు. సో అట్లాంటి ఇంపార్టెన్స్ ఈ కరెంట్ అఫైర్స్కి ఉంది. ముఖ్యంగా ఐఐటి తిరుపతిలో నవావిష్కర్ I hub foundation అనేది ఉంది. ఇది నేను కోర్ క్లాసెస్లో కూడా చెప్పాను. ఇది ఐఐటి తిరుపతిలో నవావిష్కర్ I hub foundation ఉంది. అది ఈ ఆపరేషన్ ద్రోణగిరిని ఓవర్సీ చేయబోతుంది. చూద్దాం. Then PAIR initiative very important friends. మనకి అనుసంధాన్ నేషనల్ రీసెర్చ్ ఫౌండేషన్ ఉంది. కోర్ క్లాసెస్లో చెప్పాను. ఈ అనుసంధాన్ నేషనల్ రీసెర్చ్ ఫౌండేషన్ వాళ్ళు స్టార్ట్ చేసినటువంటి ఒక కార్యక్రమమే పెయిర్ ఇనిషియేటివ్. చాలా చాలా ఇంపార్టెంట్. ఏంటో చూద్దాం. Then exercise C vigil అంటే ఏంటో బ్రీఫ్గా నేర్చుకుంటాం. Then World Diabetes Day November fourteenth అండి. చిల్డ్రన్స్ డేనే వరల్డ్ డయాబెటీస్ డే కూడా, అలా గుర్తుపెట్టుకోండి. ఈ ఇయర్ థీమ్ ఏంటి, అసలు డయాబెటీస్ ఎన్ని రకాలు, ఎందుకు వస్తుంది, భారత ప్రభుత్వం యొక్క స్టెప్స్ ఏంటి. ఇటీవల నేను డిసీజెస్ గురించి చెప్తూ అంత అఫీషియల్ డాక్యుమెంట్స్ని బేస్ చేసుకొని ఎక్సలెంట్ క్లాసెస్ చెప్పడం జరిగింది. ముఖ్యంగా భారత ప్రభుత్వ పబ్లిక్ హెల్త్ ఇనిషియేటివ్స్ గురించి నా స్టూడెంట్స్కి నేను చాలా వివరణాత్మకంగా క్లాస్ చెప్పడం జరిగింది.
సరే ఫ్రెండ్స్, ఇండియన్ ఎకానమీకి సంబంధించినటువంటి అప్డేట్ కూడా ఈరోజు ఉంది. That is domestic systematically important banks, D S I Bs అంటే ఏంటో ఈరోజు నేర్చుకోబోతున్నాం. Very important. And A P ఎకానమీకి సంబంధించినటువంటి ఒక current affair, that is N T P C green energy green hydrogen project. సింపుల్గా ఎన్టీపీసీ ప్రాజెక్ట్ వార్తల్లో ఉంది. ఎక్కడ ఏర్పాటు చేయబోతున్నారు? ట్వంటీ నైన్త్ ఆఫ్ this మంత్న సాక్షాత్తు ప్రధానమంత్రి గారు వచ్చి ఒక ఫౌండేషన్ స్టోన్ అయిపోతున్నారు. దాని గురించి మాట్లాడుకుంటాం. సో తెలుగులో యాజ్ it ఈస్గా తీసుకొచ్చాం. దీంతో పాటు Pinaka multi barrel rocket launcher, very important friends. ఇది నేను యాక్చువల్గా మర్చిపోయాను. M B R L Pinaka multi barrel rocket launcher, దీన్ని నేను పీడిఎఫ్లో యాడ్ చేస్తాను ఖచ్చితంగా. సరే, ఆపరేషన్ ద్రోణగిరి గురించి ముందుగా మాట్లాడదాం. ఆపరేషన్ ద్రోణగిరి అంటే సింపుల్గా ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోండి, National Geospatial Policy two thousand twenty two ఉంది కదా. ఈ two thousand twenty two policy కింద ప్రారంభించబడినటువంటి ఒక పైలట్ ప్రాజెక్ట్ ఇది. ఆపరేషన్ ద్రోణగిరి అనేది నేషనల్ జియోస్పేషియల్ పాలసీ కింద ప్రారంభించబడిన పైలట్ ప్రాజెక్ట్. దీన్ని నవంబర్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగున భారత ప్రభుత్వ Department of Science and Technology, D S T అని పిలుస్తాం కదా, ఈ డిపార్ట్మెంట్ ఆఫ్ సైన్స్ అండ్ టెక్నాలజీకి ఒక సెక్రటరీ ఉంటారు. ఆయన పేరు ప్రొఫెసర్ అభయ్ కరాండికర్. ఆయన ఐఐటి ఢిల్లీలో ఉన్నటువంటి Foundation for Innovation and Technology Transfer అనే సంస్థలో ఈ పదమూడు నవంబర్ రెండు వేల పద్నాలుగున ఈ ఆపరేషన్ ద్రోణగిరిని స్టార్ట్ చేశారు. ఎందుకు sir national Jio space policy కింద ఇది ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద ఎందుకు ప్రారంభించబడింది అంటే, బాగా గుర్తుపెట్టుకోండి, జియో స్పేషియల్ టెక్నాలజీ మనం కోర్ క్లాసెస్లో స్పష్టంగా నేర్చుకున్నాం అసలు జియో స్పేషియల్ టెక్నాలజీ అంటే ఏంటో. ఆ జియో స్పేషియల్ టెక్నాలజీలో ఇన్నోవేషన్స్ని ప్రోత్సహించడం కోసం ప్రారంభించబడుతుంది ఇది పైలట్ ప్రాజెక్టు. ఏ రాష్ట్రాల్లో అమలు చేయబోతున్నారు? మొదటి దశలో మొదటి దశలో ఉత్తరప్రదేశ్, హర్యానా, అస్సాం, ఆంధ్రప్రదేశ్ మరియు మహారాష్ట్ర, one two three four five ఐదు రాష్ట్రాల్లో అమలు చేయబడుతుంది. ఆంధ్రప్రదేశ్ కూడా అందులో భాగస్వామి. ఈ ఆపరేషన్ని ఎవరు పర్యవేక్షించబోతున్నారు? Very very important friends. నేను నా కోర్ క్లాసెస్లో ఐఐటి తిరుపతి ఐఐటి తిరుపతిలో ఒక ఫౌండేషన్ ఉంది. దాని పేరు నవావిష్కర్ I hub foundation. దీని గురించి నేను స్పష్టంగా చెప్పాను. ఈ నవావిష్కర్ I hub foundation ఈ మొత్తం ఆపరేషన్ని పర్యవేక్షించబోతుంది. సో మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఐఐటి తిరుపతి దీన్ని పర్యవేక్షిస్తుంది కాబట్టి ఖచ్చితంగా క్వశ్చన్ అడిగేందుకు అవకాశం కనిపిస్తుంది. అట్లనే కొన్ని ఆపరేషనల్ ఆర్మ్స్, కార్యాచరణ విభాగాలుగా పనిచేసే సంస్థలు కూడా ఉన్నాయి. I I T Kanpur, I I T Bombay, I I Calcutta, I I T Ropar. ఈ జియో స్పేషియల్ ఇన్నోవేషన్ యాక్సలరేట్గా యాక్సలరేట్లుగా ఈ ఆపరేషన్ యొక్క ఆ కార్యాచరణ విభాగంగా పనిచేస్తాయి. అంటే వాటికి కూడా భాగస్వామ్యం ఉంది ఈ దీంట్లో. మొత్తం అమలు ప్రక్రియను మాత్రం డిపార్ట్మెంట్ ఆఫ్ సైన్స్ అండ్ టెక్నాలజీలోని జియోస్పేషియల్ ఇన్నోవేషన్ సెల్ ఒకటి ఉంది, వాళ్ళు నడిపిస్తారు ఈ కార్యక్రమాన్ని అంతా. Very very important friends, you please go through this content once again. Video మళ్ళీ వినండి. పీడిఎఫ్ ప్రింట్ తీసుకుంటున్నారు కాబట్టి దాన్ని జస్ట్ అండర్లైన్ చేసుకోండి. Don't write. Right చేస్తే మీకు ఇప్పుడు రాసుకునేంత టైం ఉండదు. Please invest your time in other subjects, A P history and polity చదువుకుంటే వచ్చేస్తాయి, దాని మీద ఇన్వెస్ట్ చేయండి. Then pair initiative గురించి మాట్లాడదాం. పెయిర్ అంటే ఏంటి ఫస్ట్ చూద్దాం. Partnerships for accelerated innovation research and research. PAIR అంటే ఏంటి? Partnership for accelerated innovation and researches. నాకు సిలబస్లో ఇన్నోవేషన్ అని మెన్షన్ చేశారు. ఈ ఇన్నోవేషన్కి సంబంధించిన ఏ యాక్టివిటీ అయినా మనం జాగ్రత్తగా పట్టుకోవాలి. పైనది ఇన్నోవేషన్కి సంబంధించింది, ఇది ఇన్నోవేషన్కి సంబంధించింది. అయితే ఈ partnerships for accelerated innovation and రీసెర్చ్ని అనుసంధాన్ national research foundation ప్రకటించింది. దీని గురించి కూడా మనం కోర్లో మాట్లాడుకుందాం. ఏంటి సార్ లక్ష్యము? ఈ పెయిర్ ఇనిషియేటివ్ are pair కార్యక్రమం యొక్క లక్ష్యం ఏమిటి అంటే ఇండియన్ యూనివర్సిటీస్లో, ఎక్కడ ఇండియన్ యూనివర్సిటీస్లో రీసెర్చ్ని అండ్ ఇన్నోవేషన్స్ని ప్రోత్సహించటం. ఈ కార్యక్రమము ఎలా పనిచేస్తుంది అంటే ఒక హబ్ అండ్ స్పోక్ మోడల్లో, అంటే ఒక స్కిల్ ఉన్నటువంటి సంస్థను ప్రధానంగా బేస్ చేసుకొని, కేంద్రంగా చేసుకొని, అంతగా స్కిల్ లేనటువంటి యూనివర్సిటీస్ని డెవలప్ చేస్తారు. దీన్ని ఆధారంగా చేసుకొని మిగతా వాటిని డెవలప్ చేస్తారు. ఇది హబ్ మాదిరిగా పనిచేస్తుంది, ఇవి స్పోక్స్ మాదిరిగా పనిచేస్తాయి. Hub and spoke model. So పరిశోధన ప్రారంభ దశల్లో ఉన్నటువంటి విశ్వవిద్యాలయాలు, అంటే అంతగా పరిశోధన డెవలప్ కానటువంటి యూనివర్సిటీస్ని పరిశోధనలు బాగా జరిగే అగ్రశ్రేణి సంస్థలతో ఈ కార్యక్రమం జత చేస్తుంది, పేర్ చేస్తుంది. అంటే అగ్రశ్రేణి సంస్థలు హబ్గా పనిచేస్తాయి, మిగిలినవి స్పోక్స్గా పనిచేస్తాయి. సో మొదటి దశలో హబ్స్గా పనిచేసే సంస్థలు ఏవి అంటే ఎన్ఐఆర్ ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్స్ మనకు తెలుసు. ఈ ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్స్లో టాప్ ట్వంటీ ఫైవ్ ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉంటాయో అవి ముఖ్యంగా ఐఐటీలు ఉంటాయి. ఎన్ఐఆర్ఎఫ్లో ర్యాంకింగ్లో టాప్ ఫిఫ్టీలో ఉన్న నేషనల్లీ ఇంపార్టెంట్ ఇన్స్టిట్యూషన్స్, జాతీయ ప్రాముఖ్యత కలిగిన సంస్థలు ఈ హబ్స్గా వ్యవహరిస్తాయి. స్పోక్స్గా ఏవి ఉంటాయి సార్? స్పోక్స్ ఇన్స్టిట్యూషన్స్లో కొన్ని ఎంపిక చేయబడినటువంటి central universities plus state public universities like Andhra university, Osmania university. Central యూనివర్సిటీలో Hyderabad central university ఇట్లాంటివి కొన్ని ఎంపిక చేయబడి ఉంటాయి. ప్లస్ ఎన్ఐటీలు ఉంటాయి, I triple ఐటీలు కూడా ఉంటాయి. ట్రిపుల్ IT తెలుసు కదా, Triple I T Andhra Pradesh, Triple I T Kurnool, Triple I T Tadepalligudem ఇవి ఉన్నాయి కదా అవి. అండ్ ప్రతి నెట్వర్క్లో కూడా ఒక హబ్ ఉంటుంది. ప్లస్ గరిష్టంగా ఏడు స్పోక్స్ ఇన్స్టిట్యూషన్స్ ఉండొచ్చు. ఒక హబ్కి ఎన్ని స్పోక్ ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయంటే మ్యాక్సిమం సెవెన్ ఉంటాయి. ఇది ఫ్యాక్ట్ వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఈ రెండింటి నుంచి నేను ఒక క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. You must be very careful with current affairs అండి. ఇంత స్ట్రెస్ తీసుకొని ప్రతిరోజు ఎందుకు చెప్తున్నామంటే the importance అర్థం చేసుకోవాలి. ప్రీవియస్ క్వశ్చన్స్ వీటి మీద వచ్చాయి, భవిష్యత్తులో వస్తాయనే ఆశతోటి ఆలోచనతోటి ఇవి చేస్తున్నాం. Exercise Sea Vigil twenty twenty four గురించి మాట్లాడదాం. ఎక్సర్సైజ్ సీ విజిల్ అనగానే మీకు ఒక వర్డ్ గుర్తు రావాలి. It's a coastal defence exercise. మన తీర ప్రాంతాల రక్షణ ఏ విధంగా ఉంది అనే దాన్ని బేరీజు వేసుకోవడం కోసం ఇండియన్ నేవీ నాలుగోసారి, ఇది ఫోర్త్ టైం, నవంబర్ ఇరవై ఇరవై ఒకటి తేదీల్లో దేశవ్యాప్తంగా ఈ ప్రాజెక్ట్ సీ విజిల్ పేరుతో ఒక కోస్టల్ డిఫెన్స్ ఎక్సర్సైజ్ని నిర్వహించబోతోంది. సింపుల్గా అడుగుతారు, ఇండియన్ నేవీ యొక్క కోస్టల్ డిఫెన్స్ ఎక్సర్సైజ్ అని గుర్తుపెట్టుకోండి. దీంట్లో ఆరు మంత్రిత్వ శాఖలు, ఇరవై ఒక్క సంస్థలు పాల్పంచుకోబోతున్నాయట. జస్ట్ అది గుర్తుపెట్టుకోండి. ఇక వరల్డ్ డయాబెటీస్ డే, ఇంటికి ఒక డయాబెటిక్ రోగులు ఇప్పుడు వస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా నవంబర్ పద్నాలుగున వరల్డ్ డయాబెటీస్ డేని జరుపుకుంటారు. చిల్డ్రన్స్ డే రోజే November fourteenth World Diabetes Day. ఈ సంవత్సరం థీమ్ ఏంటి అంటే బ్రేకింగ్ బ్యారియర్స్ బ్రిడ్జింగ్ గ్యాప్స్, అంటే డయాబెటిక్ యొక్క చికిత్సా విధానాలను అందరికీ అందుబాటులోకి తీసుకురావాలనేది దాని ఉద్దేశం. ఏంటి డయాబెటీస్ మనం చూస్తాం ఫ్రెండ్స్, రెండు రకాల డయాబెటీస్లు ఉంటాయి. టైప్స్ ఎన్ని? ఒకటి టైప్ వన్, రెండోది టైప్ టూ డయాబెటీస్. టైప్ వన్లో ఏమవుతుంది అంటే ప్యాంక్రియాస్ అనేది అసలు ఇన్సులిన్ని ప్రొడ్యూస్ చేయదు. క్లోమ గ్రంథి నుంచి ఇన్సులిన్ అనేది ఉత్పత్తి కాదు, అది type one diabetes. Type two డయాబెటీస్లో ఏమవుతుంది అంటే క్లోమ గ్రంథి that is pancreas నుంచి ఇన్సులిన్ ప్రొడక్షన్ జరుగుతుంది, కానీ అది ఇన్సఫిషియంట్ ప్రొడక్షన్ జరుగుతుంది, తక్కువగా ఉత్పత్తి అవుతుంది. ఒకవేళ ఉత్పత్తి అయినా ఉత్పత్తి కాబడినటువంటి ఇన్సులిన్ని మన సెల్స్ తీసుకునే పరిస్థితి ఉండదు, దాన్ని ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటారు. అది టైప్ టూ డయాబెటీస్ అండి. సో ఇలాంటి డయాబెటీస్లు ఎక్కువగా టైప్ టూ డయాబెటీస్ విపరీతంగా పెరుగుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. So what is diabetes? Pancreas that is క్లోమ గ్రంథి తగినంత ఇన్సులిన్ ఉత్పత్తి చేయలేకపోవడం, that is type two గురించి చెప్తున్నారు. లేదా ఇన్సులిన్ సమర్థవంతంగా కణాలు ఉపయోగించుకోలేకపోవడం వల్ల ఏర్పడే ఒక దీర్ఘకాలిక పరిస్థితి, it's a chronic disease. Type two diabetes గురించి మాట్లాడదాం.
ఎందుకు గ్లూ ఇన్సులిన్ కాకపోతే ఏమవుతుంది అంటే బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్స్ విపరీతంగా పెరిగిపోతాయి. బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్ విపరీతంగా పెరగటము అనేది చాలా సమస్యలకు దారితీస్తుంది. ఆ గ్లూకోజ్ లెవెల్స్ని నియంత్రించడానికి క్లోమ గ్రంథి ఇన్సులిన్ ఉత్పత్తి చేస్తుంది. ఈ ఇన్సులిన్ సరైన మోతాదులో ఉత్పత్తి కాకపోతే, లేకపోతే ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉన్నా రక్తంలో చక్కెర అదుపు తప్పి పోతుంది. దీన్ని హైపర్ గ్లైసీమియా అని పిలుస్తారు. హైపర్ గ్లైసీమియా వస్తే ఏమవుతుంది సార్ అంటే గుండె, కళ్ళు, మూత్రపిండాల వంటి క్లిష్టమైన అవయవాల్లోని రక్తనాళాలు చిట్లిపోతాయి, బర్స్ట్ అవుతాయి. ఫలితంగా హార్ట్ అటాక్ రావచ్చు, బ్రెయిన్ స్ట్రోక్ రావచ్చు, కిడ్నీ ఫెయిల్యూర్స్ రావచ్చు, కంటిలోని రెటీనాలోని రక్తనాళాలు దెబ్బతినవచ్చు. తీవ్రమైన ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయి. ముఖ్యంగా ఈ కాళ్ళకి వెళ్ళేటటువంటి నాడీ కణాలు లేదా నరాలు అంటాం కదా, వాటిని దెబ్బతినడం వలన పాదాల్లో రక్త ప్రసరణ జరగదు, ప్రసరణ ప్రసరణ జరగదు. ఫలితంగా అల్సర్స్ వస్తాయి, పుండ్లు ఏర్పడతాయి, కాళ్ళను తీసేయాల్సిన పరిస్థితి కూడా రావచ్చు. లక్షణాలు ఏంటి sir? Symptoms type two diabetes వచ్చిందని చెప్పడానికి అధికంగా దాహం వేస్తూ ఉంటుంది, తరచుగా యూరినేషన్కి వెళ్ళాల్సి వస్తుంది అనిపిస్తుంది, ప్లస్ సరిగ్గా కళ్ళు కూడా కనిపించవు, అస్పష్టమైన దృష్టి ఉంటుంది, అలసట ఉంటుంది, ఫ్యాటిగ్ అంటాం. అకారణంగా అకారణంగా బరువు తగ్గిపోతూ ఉంటారు. సో మన ఇండియన్ గవర్నమెంట్ అంచనా ప్రకారం మన దేశంలో పది పాయింట్ ఒక కోటి జనాభాకి డయాబెటీస్ ఉంది. Full length diabetes, pre diabetes కాదు, డయాబెటీస్కి ముందు ఉన్న పరిస్థితి ప్రీ డయాబెటీస్. పది కోట్ల మంది జనాభా. ఐసీఎంఆర్ ప్లస్ ఇండియా డయాబెటీస్ రెండు వేల ఇరవై మూడులో ప్రచురించిన అధ్యయనం ప్రకారం దేశంలో ఉన్నటువంటి మధుమేహ రోగుల సంఖ్య పది కోట్లు. Risk factors only sedentary life style. స్థానబద్ధ జీవనము అనేది ప్రధాన శత్రువు. ఈ స్థానబద్ధ జీవి జీవితంతో అస్తవ్యస్తమైపోతుంది లైఫ్. సో అట్లనే ఫ్యామిలీ హిస్టరీ ఆఫ్ డయాబెటీస్ కూడా ఒక ఫ్యాక్టర్ అవుతుంది. High blood pressure, high cholesterol, excess body weight. So ఈ సెడెంటరీ లైఫ్ స్టైల్ నుంచి బయటపడితే ఈ డయాబెటీస్ని నిరోధించుకోవచ్చు. టైప్ టూ డయాబెటీస్ నివారించుకోవడానికి హెల్దియర్ లైఫ్ స్టైల్ అవసరం. మంచి ఫుడ్ ఉండాలి. మంచి ఫుడ్ అంటే జంక్ ఫుడ్ కాదు. హెల్తీ లైఫ్ స్టైల్ ఉండాలి, ఆరోగ్యకరమైన బరువు కలిగి ఉండాలి, మన హైట్కి తగ్గ వెయిట్ ఉండాలి. ప్రతిరోజు కనీసం ముప్పై నిమిషాల వ్యాయామం. ఇది అండి ఈ డయాబెటీస్ని పోగొట్టుకోవాలంటే ఇది ఒకటే. లేకపోతే జీవితాంతం మందులు వేసుకోవాలి, బాధపడుతూ ఉండాలి. రెండే options. Sugars and saturated fats తక్కువగా ఉన్నటువంటి సమతుల ఆహారాన్ని తీసుకోవాలి. టొబాకో జోలికి వెళ్ళకూడదు.
ఇక గవర్నమెంట్ మెజర్స్, ప్రభుత్వాలు చూస్తూ ఊరుకుండవు ఇట్లాంటి పబ్లిక్ హెల్త్ సమస్యలు వచ్చినప్పుడు. నేను రీసెంట్గా, వెరీ రీసెంట్గా చెప్పాను, National Programme for Prevention and Control of Non Communicable Diseases. సాంక్రమిక వ్యాధుల వల్ల ఎక్కువ మంది చనిపోతున్నారా, లేకపోతే నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ వల్ల ఎక్కువ మంది చనిపోతున్నారా, ఎంత శాతం చనిపోతున్నారని కూడా నేను చెప్పాను. ఈ National Programme for Prevention and Control of Non Communicable Diseases National Health Mission కింద ప్రారంభమైంది. అసలు నేషనల్ హెల్త్ మిషన్ అంటే ఏంటో చెప్పాను. దాని కింద అనేక క్రియాశీలక చర్యలను భారత ప్రభుత్వం తీసుకుంటుంది. ఇక ఇండియన్ ఎకానమీకి సంబంధించి ఇంపార్టెంట్ ఇది డొమెస్టిక్ సిస్టమికల్లీ ఇంపార్టెంట్ బ్యాంక్స్, దేశీయంగా వ్యవస్థాగతమైన ముఖ్యమైన బ్యాంకులు. Very very important concept friends. బ్యాంకింగ్లో మీకు ఈసారి క్వశ్చన్ రావచ్చు. అఫీషియల్ వెబ్సైట్ ఫ్రమ్ ఆర్బీఐ నుంచి నేను తీసుకున్నాను. ఆర్బీఐ వెబ్సైట్ నుంచి తీసుకున్నటువంటి చార్ట్ కూడా మీకు ఇక్కడ స్క్రీన్ షాట్ రూపంలో పెట్టడం జరిగింది. ఫ్రెండ్స్, మనం చూడండి, ఆర్బీఐ ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి డొమెస్టిక్ సిస్టమికల్లీ ఇంపార్టెంట్ బ్యాంక్స్ యొక్క జాబితాను విడుదల చేసింది. ఈ జాబితాలో మూడు బ్యాంకులు జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, S B I, H D F C bank plus I C I C I బ్యాంకులు మన దేశంలో డొమెస్టిక్ సిస్టమికల్లీ ఇంపార్టెంట్ బ్యాంక్స్గా గుర్తించబడ్డాయి. లాస్ట్ ఇయర్ కూడా అవే గుర్తించబడ్డాయి. ఎవ్రీ ఇయర్ గుర్తిస్తా పబ్లిష్ చేస్తూ ఉంటుంది ఆర్బీఐ దీనికి సంబంధించినటువంటి జాబితాను. ఏంటి సార్, ఎందుకు ఇవి డొమెస్టికల్లీ సిస్టమిక్ ఇంపార్టెంట్ బ్యాంక్స్ అంటే, దేశం యొక్క స్థూల ఆర్థిక స్థిరత్వం, ఫినాన్షియల్ స్టెబిలిటీ అనేది ఈ బ్యాంకుల మీద ఆధారపడి ఉంటుంది. అలాంటి బ్యాంకులను డొమెస్టిక్ సిస్టమికల్లీ ఇంపార్టెంట్ బ్యాంక్స్ అని పిలుస్తారు. ఇవి వీటిలో కనుక ఇబ్బందులు తలెత్తితే మొత్తం దేశం యొక్క ఆర్థిక స్థిరత్వమే, ఆర్థిక మూలాలే డిస్టర్బ్ అవుతాయి. అందుకని వీటిని ప్రత్యేకంగా పర్యవేక్షించడం కోసం ఆర్బీఐ ఇంట్రడ్యూస్ చేసినటువంటి కన్సెప్టే this డిఎస్ఐబిస్ కన్సెప్ట్ అండి. ఆర్బీఐ వీటిని చాలా క్లోజ్గా మానిటర్ చేస్తుంది. అందుకోసం ఏం చేస్తుంది అంటే, వీటికి క్యాపిటల్ కన్జర్వేషన్ బఫర్కి అదనంగా, అసలు క్యాపిటల్ కన్జర్వేషన్ బఫర్ అంటే ఏంటో కోర్ క్లాసెస్లో చెప్దాం. క్యాపిటల్ కన్జర్వేషన్ బఫర్కి అదనంగా కామన్ ఈక్విటీ టైర్ వన్ నిర్దేశిస్తుంది. In addition to capital conservation buffer, they have to maintain common equity tier one, that is C E T one capital. What is that అనేది మనం చూద్దాం. అసలు ఎప్పుడు స్టార్ట్ చేసింది సార్ ఈ ఇనిషియేటివ్స్ని, డిఎస్ఐబిస్ ఇనిషియేటివ్స్ని అంటే, Reserve Bank July twenty two రెండు వేల పద్నాలుగున ఈ డిఎస్ఐబిస్ కాన్సెప్ట్కి సంబంధించినటువంటి ఒక ఫ్రేమ్ వర్క్ను జారీ చేసింది. ఇంపార్టెంట్.
దాన్ని బేస్ చేసుకుని every year two thousand fifteen నుంచి every year domestic systemic important banks ప్రచురిస్తూ ఉంది. లాస్ట్ రెండు వేల ఇరవై మూడున కూడా ప్రకటి అప్డేట్ చేశారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు సంబంధించిన జాబితా వచ్చింది. ఇందులో ఏం చేస్తారంటే ఈ డొమెస్టిక్ సిస్టమిక్ ఇంపార్టెన్స్ బ్యాంకుల్ని ఇక్కడ చూడండి, రిస్క్ వెయిటెడ్ అసెట్స్ అని ఒకటి ఉంటుంది. ఆ రిస్క్ వెయిటెడ్ అసెట్స్ యొక్క అసెట్స్లో ఒక శాతంగా అడిషనల్ కామన్ ఈక్విటీ టైర్ వన్ని వాళ్ళు ఆ బ్యాంకులు నిర్వహించాలి. రిస్క్ వెయిటెడ్ అసెట్స్ ఎంత ఒక్కొక్క బ్యాంక్కి లెక్కిస్తారు ఫ్రెండ్స్. లెక్కించి ఆ రిస్క్ వెయిటెడ్ అసెట్స్లో ఎంతో కొంత శాతం వస్తుంది కదా, ఆ శాతంగా ఒక శాతం ఎంత అనేది ఇక్కడ ఉంది, అంత శాతం additional common equity tier one క్యాపిటల్ని నిర్వహించాలి. దీనికోసం వీటిని ఏం చేశారంటే కొన్ని బకెట్స్గా డివైడ్ చేశారు. కేటగిరీలు అనుకోండి, bucket one, bucket two, bucket three, bucket four, bucket five. ఏ బ్యాంక్ ఏ బకెట్లో ఉంది అనేది ఇంపార్టెంట్. ఐసిఐసిఐ బ్యాంక్ బకెట్ వన్లో ఉంది, State Bank of India bucket ఫోర్లో ఉంది, బకెట్ ఫైవ్లో ఏమీ లేవు. హెచ్డిఎఫ్సి బ్యాంక్ బకెట్ టూలో ఉంది. బకెట్ ఫైవ్లో ఉంటే రిస్క్ వెయిటెడ్ అసెట్స్లో వన్ పర్సెంట్ని additional common equity tier one క్యాపిటల్గా, set one క్యాపిటల్గా నిర్వహించాల్సి ఉంటుంది ఆ బ్యాంక్. కానీ ఫిఫ్త్ బకెట్లో ఏ బ్యాంకులు లేవు కాబట్టి ఫోర్త్ బకెట్లో ఎస్బీఐ ఉంది, ఎంత నిర్వహించాలంటే జీరో పాయింట్ ఎయిట్ జీరో. ఇవి కూడా అడిగేందుకు అవకాశం ఉంది మీకు. థర్డ్ బకెట్లో ఏమీ లేవు, సెకండ్ బకెట్లో హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఉంది, జీరో పాయింట్ ఫోర్ జీరో నిర్వహించాలి, కరెక్ట్గా ఎస్బీఐలో సగం. ఐసిఐసిఐ బ్యాంకులో twenty zero point two zero percent నిర్వహించాలి, ఇది ఫస్ట్ బకెట్లో ఉంది. సో స్టార్టింగ్ నుంచి రెండు వేల పదిహేను నుంచి పబ్లిష్ చేస్తూ వస్తున్నారు అనుకున్నాం కదా, అప్పటి నుంచి కూడా ఈ మూడు బ్యాంకులే ఉన్నాయి డొమెస్టిక్ సిస్టమిక్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్స్. అయితే ఒక స్కోరు వీటికి తీస్తారండి. ఫస్ట్ ఈ బ్యాంకుల్ని సిస్టమిక్ ఇంపార్టెన్స్ స్కోర్ అని ఒకటి తీస్తారు. ఆ స్కోర్ని బట్టి ఈ బకెట్లో ఉంచుతారు, ఒకటా రెండా మూడా నాలుగా అనేది. బకెట్లో పెడితే ఎంత రేట్ రేషియో మెయింటైన్ చేయాలి, రిస్క్ వెయిటెడ్ అసెట్ రేషియోలో ఎంత percentage additional common equity tier one capital నిర్వహించాలని తెలిసిపోతుంది. సో డిఎస్ఐబి బకెట్ ఆధారంగా additional common equity tier one అనేది వర్తింపజేయబడుతుంది. సో రెండు వేల పదిహేనులో ఎస్బీఐని డిఎస్ఐబి బ్యాంక్గా గుర్తించారు. రెండు వేల పదహారులో ఐసిఐసిఐ బ్యాంక్ని డిఎస్ఐబికి గుర్తించారు. రెండు వేల పదిహేడులో ఎస్బీఐ ప్లస్ ఐసిఐసిఐ బ్యాంకులతో కలిపి హెచ్డిఎఫ్సి బ్యాంక్ని కూడా డిఎస్ఐబి బ్యాంకులుగా ప్రకటించారు. స్టార్టింగ్ నుంచి మూడే ఉన్నాయి. సార్, ఒకవేళ మన దేశంలో బ్రాంచ్ని కలిగి ఉన్న విదేశీ బ్యాంకు పరిస్థితి ఏమిటి అంటే, ఆ విదేశీ బ్యాంక్ కనుక గ్లోబల్లీ సిస్టమికల్లీ ఇంపార్టెన్స్ బ్యాంక్ అయితే, జిఎస్ఐబి అయితే, అది కూడా మన దేశంలో అడిషనల్ సెట్ వన్ క్యాపిటల్ని నిర్వహించాల్సి ఉంటుంది. Simple friends, additional CET one capital ఇవి నిర్వహించాల్సి ఉంటుంది. ఎంత అనేది బకెట్ ఆధారంగా ఉంటుంది. ఆ బకెట్ అనేది సిస్టమిక్ ఇంపార్టెన్స్ స్కోర్ ఆధారంగా ఉంటుంది. ఆ బకెట్ ఆధారంగా రిస్క్ వెయిటెడ్ అసెట్లో కొంత శాతాన్ని అవి సెట్ వన్ క్యాపిటల్గా నిర్వహించాల్సి ఉంటుంది అని చెప్పడం నా ఉద్దేశం. ఇక ఏపీ ఎకానమీలో భాగంగా ఇది very important friends, N T P C project that too green energy, green hydrogen. Green హైడ్రోజన్కి సంబంధించి ఏదున్నా కానీ క్యాచ్ చేయండి. గ్రీన్ హైడ్రోజన్ ఎన్టీపీసీ వాళ్ళ ప్రాజెక్ట్ ఒకటి విశాఖ సమీపంలోని, I think ఇప్పుడు అనకాపల్లి జిల్లాలో ఉందనుకుంటాను. విశాఖ సమీపంలోని ఈ పూడి మడికలో ఉన్నటువంటి గ్రామంలో ఇరవై తొమ్మిదిన, ఇది నెల ఇరవై తొమ్మిదిన ప్రధానమంత్రి మోదీ గారు శంకుస్థాపన చేయబోతున్నారు. ఈ ప్రాజెక్ట్లో ఏపీ జెన్కోకి ఫిఫ్టీ పర్సెంట్ భాగస్వామ్యం ఉందట. ఈ ప్రాజెక్టులో మూడు దశల్లో ఎనభై నాలుగు వేల ఏడు వందల కోట్లు పెట్టుబడులు రాబోతున్నాయని ఈరోజు వార్తల్లో మనం చూసాం. సో ఇలా మీరు ప్రతిరోజు ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ చదువుకున్నట్లయితే మీకు the best best result వస్తుంది ఫ్రెండ్స్. దాంట్లో ఎట్లాంటి థాట్ లేదు. ప్రీవియస్గా మొన్న అడిగినట్లు గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో, గ్రూప్ టూ ప్రిలిమ్స్లో అడిగినట్లు క్వశ్చన్స్ అడిగితే కనుక మీరు ఈ స్ట్రాటజీ ద్వారా మాత్రమే మీరు బయటపడగలుగుతారు. So please understand that one. Pinaka multi barrel rocket launcher గురించి ఎంబీఆర్ఎల్ అని పిలుస్తాం, మల్టీ బ్యారెల్ రాకెట్ లాంచర్. అది Pinaka multi barrel rocket launcher గురించి నేను పీడిఎఫ్లో జోడిస్తాను, ఈజీగా అర్థమవుతుంది. ఆల్రెడీ నేను దాని గురించి కోర్ క్లాసెస్లో చెప్పాను, బట్ అప్డేషన్ ఏంటి అనేది ఇప్పుడు చెప్పేస్తాను. Thank you very much. Thank you for watching. All the best.